Welcome to WAY4 Telugu. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ప్రస్తుతం కల్వకుంట్ల కవిత అంశము చర్చనీయాంశంగా మారింది. ఎందుకు మరి కవిత మరి ఇంతలా హరీష్ రావుపై, మాజీ ఎంపీ సంతోష్ కుమార్పై వ్యాఖ్య ఎందుకు చేసింది అన్న చర్చ జరుగుతోంది. ఆమె మొత్తం మీద ఆమెను పార్టీ నుంచి బహిష్కరించారు. మరి ఈ ఎపిసోడ్ను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. అంటే ఒక కథ లాంటిది అనుకోండి. ఒకరి ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉండొచ్చు, లేదా ముగ్గురు అన్నదమ్ములు ఒక చెల్లి ఉండొచ్చు. అయితే ఆ ఇంట్లో అంటే ఒక వ్యక్తి అంటే కొడుకుల్లో ఒకరు కావచ్చు, లేదా కూతురు కావచ్చు, బాగా చదువుకొని ఉండొచ్చు, తెలివితేటలు ఉండొచ్చు, అన్ని సమాజం పట్ల అవగాహన అన్నీ ఉండొచ్చు. కానీ కొన్ని అంశాల్లో కొన్ని ఆలోచనలు కావచ్చు, కొన్ని అభిప్రాయాలు కావచ్చు, లేదంటే ఆ వ్యక్తి దూకుడు కావచ్చు, ఆ ఇంట్లో వాళ్ళకు నచ్చకపోవచ్చు. ఆ క్రమంలో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు అంటే ఆమె కావచ్చు, అతడు కావచ్చు, వారి యొక్క ఆ వ్యక్తి యొక్క ప్రాధాన్యతను తగ్గించుకుంటూ వెళ్ళిపోతారు. ఆ క్రమంలో ఏమైపోతుందంటే అంటే ఒకసారి రెండు సార్లు కాకుండా చాలాసార్లు అట్లా జరగడం వల్ల ఆ వ్యక్తి లేదా ఆమె అంటే ప్రాధాన్యత తగ్గడం వల్ల ఏమైపోతుందంటే ఆ కుటుంబం మీద ఒక రకమైన ద్వేషము, కోపము, ఆ వ్యక్తుల పట్ల కొంత వ్యతిరేకత అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పానంటే మరి కల్వకుంట్ల ఫ్యామిలీలో కూడా మరి గత 11 సంవత్సరాల నుంచి మరి కవిత విషయంలో, కవిత అంశంలో ఇలానే జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు ముందు నుండి గమనిస్తే ఒకసారి కవితను అంటే ఎమ్మెల్యేగా చేసి ఇక్కడ మంత్రి చేయలేదు. కవితను నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి ఢిల్లీకి పంపించడం, ఎక్కువగా ఢిల్లీ వ్యవహారాలు. మీరు ఒకసారి అంటే ఈ అధికారం చేపట్టక ముందు మరి తెలంగాణ ఉద్యమ సమయంలో, ఆ తర్వాత అధికారం చేపట్టిన తర్వాత కూడా అంటే కవిత రాజకీయ పరమైన అంశాలు మాట్లాడినప్పటికీ, కొంతమంది రాజకీయ నాయకులను ప్రెస్ మీట్ల ద్వారా విమర్శించినప్పటికీ కూడా ఆమెను ఎక్కువగా జాగృతికి ఎక్కువ పరిమితం చేయడం జరిగింది. అంటే బతుకమ్మ లేదంటే బోనాలు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు, అంటే వివిధ దేశాల్లో పర్యటించడం, మన తెలంగాణ సంస్కృతిని ప్రచారం చేయడం, అంటే ఒక ప్రమోట్ చేస్తూ అట్లా ఆమెకు ఆ పనులు అప్పగించినట్టుంది. అయితే అయినప్పటికీ మరి కవిత అంటే రాజకీయ దూకుడు కావచ్చు, ఢిల్లీ లెవెల్లో రాజకీయాలు చేయాలనే ఆలోచన కావచ్చు, రాష్ట్రంలో కూడా మరి నాకున్న అంటే అనాలిసిస్ ప్రకారం ఏంటంటే మరి గతంలో 10 ఏళ్ల కాలంలో కూడా కొన్ని ప్రెస్ మీట్లు కావచ్చు, ఆమె ఇతర రాజకీయ నాయకుల పట్ల చేసిన విమర్శలు కావచ్చు, మరి కేసీఆర్ అనుమతి లేకుండా, కేటీఆర్ అనుమతి లేకుండా, మరి ఎవరితో చర్చించకుండా ఆమె చేసినట్లయితే అనుమానం కలుగుతూ ఉంది. ఇక ఆ తర్వాత కాలంలో ఇప్పుడు మనం మరి ఇటీవల జరుగుతున్న పరిణామాలన్నీ మనకు తెలుసు. అంటే లెటర్ బయటికి రావడం, దానిలో కేసీఆర్ గురించి మాట్లాడడం, కేసీఆర్ చుట్టూ దయ్యాలు అని ప్రస్తావన తేవడం, ఆ తర్వాత కేటీఆర్ గురించి, హరీష్ రావు గురించి, ఇటీవల మరి కాళేశ్వరంలో అవినీతి హరీష్ రావు ముఖ్యంగా జోగినపల్లి సంతోష్ కుమార్ చేశారని చెప్పడం. ఇక్కడ ఒక పాయింట్ మనం తీసుకోవాలి. రాజకీయ దురంధరుడు, రాజకీయాల్లో అందవేసిన చెయ్యి, మన దేశంలో తెలివైన రాజకీయ నాయకులు కేసీఆర్ ఒకడని అందరూ అంటూ ఉంటారు. నిజమే అది. ఉద్యమ కాలం నుంచి కూడా మరి హరీష్ రావు కేసీఆర్తోనే ప్రయాణం చేస్తున్నాడు. మరి 10 ఏళ్ల అధికారంలో ఉన్న కాలంలో కూడా మరి కేసీఆర్ ఊరుకుంటాడా? హరీష్ రావు ఇష్టం వచ్చినట్లు అవినీతి చేసి హరీష్ రావు కేసీఆర్ను మోసం చేశాడని మాట్లాడుతుంది కదా. హరీష్ రావు, కేసీఆర్ అంత తెలివిలేని రాజకీయ నాయకుడు కాదు కదా. ఆయన ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. ఏది జరిగినా ఆయన కనుసన్నల్లోనే జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ హరీష్ రావు కేసీఆర్ను మోసం చేయడం అనో, లేదంటే భవిష్యత్తులో కేసీఆర్ను మోసం చేశాడనో ఇక్కడ ఎవరు అంత ఈజీగా ఊహించరు. ఎందుకంటే ఉద్యమ కాలం నుంచి కేసీఆర్ వెన్నంటి ఉండి, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి కేసీఆర్ వెన్నంటి ఉండి ప్రతిపక్షాలను కావచ్చు, బీజేపీని కావచ్చు ఎండకట్టడంలో ఒక కీలక పాత్ర పోషించిన వ్యక్తి హరీష్ రావు. చాలా సమయాల్లో కూడా ట్రబుల్ షూటర్గా వ్యవహరించిన వ్యక్తి హరీష్ రావు ఇక్కడ. కాబట్టి హరీష్ రావు పైన ప్రస్తుతం మరి కవిత చేస్తున్న ఏవైతే ఆరోపణలు ఉంటాయో నాకు తెలిసి అయితే వ్యక్తిగతంగానే, కుటుంబ పరంగానే ఉండి ఉంటాయి. లేదంటే ఆస్తుల తగాదాలు కావచ్చు, ఇతరత్ర ఏవైనా వాటాలు కావచ్చు, వ్యాపార అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు కొన్ని ఒప్పందాలు ఉంటాయి. మరి ఆ ఒప్పందాలు మరి అనుకున్న స్థాయిలో ఆమె రీచ్ కాలేకపోవచ్చు, ఆమెకు అందలేకపోవచ్చు, ఇతరత్ర కారణాలే ఉంటాయి తప్ప నిజంగా ఇక్కడ హరీష్ రావు వల్లే, హరీష్ రావు కాళేశ్వరంలో మొత్తం దోచేశాడు, కేసీఆర్ను బలి చేశాడు, ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మనం అప్పుడప్పుడు చర్చలు వింటుంటాం. అంటే చంద్రబాబు కేసీఆర్ను వెన్నుపోటు, చంద్రబాబు మన నందమూరి తారక రామారావు మాజీ ముఖ్యమంత్రి మామను వెన్నుపోటు పొడిచాడని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక అట్లాంటి వ్యక్తి అయితే కాదు నాకు తెలిసి. ఎందుకంటే ఆయన చాలాసార్లు ప్రెస్ మీట్లలో కూడా చెప్పడం జరిగింది. కేసీఆరే ముఖ్యమంత్రి, కేసీఆరే మా నాయకుడు, కేసీఆర్ యొక్క అడుగుజాడల్లోనే మేము నడుస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. కేసీఆర్ ఉన్నంత వరకు కేసీఆరే బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా వ్యవహరించే అవకాశం ఉంటుందని ఎప్పుడు ఇప్పుడు కూడా ఆయన చెప్తూనే ఉన్నాడు. ఇంకా మరొక అంశం ఏంటంటే, అంటే సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన తర్వాత మరి సీనియర్ నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ ఆ రోజుల్లో పార్టీ పెట్టి నడిపించాడు. ఆయన సినిమా వ్యక్తి కాబట్టి మరి ఆయన అల్లుడు నారా చంద్రబాబు నాయుడు దగ్గరుండి మరి రాజకీయాలకు సంబంధించిన అన్ని వ్యవహారాలు, పార్టీకి సంబంధించిన అన్ని వ్యవహారాలు చూసుకుంటూ ఆయన ఎన్టీఆర్కు తోడుగా ఉన్నాడు. ఆ తర్వాత కాలంలో ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఇక్కడ కేసీఆర్ పరిస్థితి అది కాదు కదా. కేసీఆర్ ఆయన ఫుల్ టైం రాజకీయ నాయకుడు. మొత్తం ఆయన ఎప్పుడో 1980స్లోనే ఆయన ఎమ్మెల్యే కావడం, తర్వాత మంత్రి కావడం, ఆ తర్వాత కేంద్రంలో కూడా సహాయ మంత్రి కావడం, తర్వాత ముఖ్యమంత్రి కావడం, రాజకీయాల్లో అందవేసిన చెయ్యి. కాబట్టి ఇక్కడ ఎన్టీఆర్కు సలహా సూచనలు, ఎన్టీఆర్ ముందు నడిపించడంలో మరి నారా చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించి ఉండొచ్చు. కానీ ఇక్కడ కేసీఆర్ రాజకీయాల్లో ముందుకు వెళ్ళడానికి ఆయన ఆలోచనలు, ఆయన నిర్ణయాలు, ఆయన తీసుకున్న ఏవైతే రాజకీయపరమైన అంశాలు, నిర్ణయాలు ఏవైనా కావచ్చు, చర్యలు కావచ్చు, పూర్తిగా అది కేసీఆర్ ఆలోచనలు, ఆయన మైండ్ నుంచి వచ్చినవే. ఇక్కడ హరీష్ రావు ఎప్పుడు మరి కేసీఆర్ను నడిపించరని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. కాబట్టి ఇక్కడ మరి కవిత చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అవైతే అవాస్తవమే అని చెప్పేసి అయితే నాకు అనిపిస్తుంది. ఇది అనాలిసిస్. మరి ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరని నా విజ్ఞప్తి.